అందరికీ నా వందనములు. మద్రాసులో ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్స్ వారి ఆధ్వర్యములో నిన్న జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, నేను పాల్గొన్నాము. ఆ సభలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులలో ఉన్న తెలుగు వారి కోసం నడుపుతున్న పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుల పదవి విరమణ వలన ఏర్పడిన ఖాళీలను తమిళ ఉపాధ్యాయుల మూలంగా కాకుండా తిరిగి తెలుగు ఉపాధ్యాయుల ద్వారానే భర్తీ చేయవలసిందిగా కోరారు. ఈ విధంగా తెలుగు ఉపాధ్యాయుల పదవిని తెలుగు ఉపాధ్యాయుల ద్వారానే భర్తీ చేయడం అనే పద్ధతిని ఈ మధ్య కొంతకాలంగా మాత్రమే కొనసాగించడం ఆపుచేశారు. నేను ఆంధ్ర ముఖ్యమంత్రి గారి కోరికను వెంటనే పరిశీలించి పరిస్థితిని సరిదిద్దుతానని నిన్నటి సభలోనే మాట ఇచ్చాను. తమిళనాడు ప్రభుత్వం వెంటనే నేను ఇచ్చిన మాటను నిలబెడుతూ అవసరమైన ఉత్తర్వులు జారీ చేసిందని తెలియచేయడందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి నిన్న ఇచ్చిన మాటను ఈరోజే నిలబెట్టుకోగలిగినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇదివరకు మాట్లాడిన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా నెల్లూరు మా తాతగారి ఊరు. నేను తెలుగు చిత్రాలలో నటించిన సంగతి మీకందరికీ తెలిసిన విషయమే. నేను కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక భాగమని. తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధికి నేను నా జీవితంలో చాలా సమయాన్ని వినియోగించాను. తెలుగు చిత్రాలలో నటించడం మొదలుపెట్టిన క్రొత్తలో నాకు తెలుగు కొంచెం కూడా తెలియదు. నిర్మాతలు నా కంఠాన్ని తర్జుమా చేస్తామని చెప్పారు. కానీ దానికి నేను అంగీకరించలేదు. తెలుగు నేర్చుకోవడం అనేది నేను ఒక వ్యక్తిగత సవాలుగా భావించాను. ఆ చిత్రం యొక్క చిత్రీకరణను రెండు మాసాలు వాయిదా వేయవలసినదిగా నిర్మాతను కోరాను. ఆ రెండు మాసాలలో తెలుగు భాషాన్ని పూర్తిగా అధ్యయనం చేస్తానని మాట ఇచ్చాను. చెప్పిన విధంగానే నా మాట నిలబెట్టుకున్నాను. ఒక తెలుగు ఉపాధ్యాయుని దగ్గర ఆ రెండు నెలలు చాలా పట్టుదలతో తెలుగు నేర్చుకుని తెలుగు చక్కగా మాట్లాడటం అలవాటు చేసుకున్నాను. ఆ తరువాత నా కంఠం తర్జుమా చేయడం అనే ప్రశ్నయే రాలేదు. నేను నటించిన అన్ని తెలుగు చిత్రాలలోనూ నా సంభాషణ నేనే చెప్పేదాన్ని.
ఇప్పుడు నా వృత్తికి సంబంధించిన పనుల వాదిడి మూలంగా నేను చిత్ర పరిశ్రమకి దూరమైనాను. కానీ నా మనసు ఇప్పటికీ మీ అందరితోనే ఉంది. మీరు ఈ బహుమతులు అందుకోవడంలో ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని వాటిని మీకు అందజేయడంలో నేను పొందగలుగుతున్నాను. తెలుగు చిత్ర పరిశ్రమాన్ని వదిలేసిన తరువాత తెలుగు మాట్లాడే అవకాశం నాకంతగా రాలేదు. అందుచేత నేను పూర్తిగా ఈరోజు తెలుగులో మాట్లాడడందుకు సందేహించాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు శ్రీ జనార్దన్ రెడ్డి గారికి, శ్రీమతి రాజలక్ష్మి జనార్దన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా శుభాకాంక్షలు. వందనం.